శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. హరే కృష్ణ అండి. మనం భగవద్గీత నిత్య ఆచరణ గీత అంటూ పరమాత్ముడు చెప్పిన ఉపదేశాలను మనం స్థితిలో తీసుకొని సాధన చేస్తూ ఉన్నాం. అనేక విషయాలు తెలిసినప్పటికీ కూడా భగవత్ పదాన్ని అంటే భగవంతుడి వైపుకి నడవడం మాత్రం చాలా కష్టమైన విషయము. భౌతిక లౌకిక విషయాలను అనేక విషయాలను దాటాలి. నీ లోపల ఉన్న అనేక విషయాలను పరిశీలించాలి. జ్ఞానంతో జీవించడానికి ప్రయత్నించాలి. ధర్మంగా ఉండాలి. సో ఎన్నో విషయాలుంటాయి. ఇవన్నీ కాకుండా మీకు అనేక విషయాలలో పరీక్షలు పెడుతూ ఉంటారు. అంటే మీరు ఎంత సాధన చేసిన తర్వాత చివరి క్షణంలో దానికి సంబంధించిన అనేక పరీక్షలు పెడుతూ ఉంటారు. వీటన్నిటినీ దాటాలి. వీటన్నిటినీ ఎవరు దాటగలుగుతారు? అసలు పరమాత్ముడు వీటన్నిటినీ దాటాలి అంటే మన నుండి ఏమి ఆశిస్తున్నాడు? ఇది ఈరోజు పరమగుహ్య యోగం అంటే 9వ అధ్యాయం 26వ శ్లోకాలో వివరించబోతూ ఉన్నారు. ఈ శ్లోకాన్ని ఒకసారి వివరించుకునే ముందు పఠించుకుందాం, ఆ తర్వాత విశ్లేషించుకుందాం.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యుపహృతం అశ్నామి ప్రయతాత్మనః. హరే కృష్ణ.
హరే కృష్ణ. ఏం చెప్తూ ఉన్నారు ఇక్కడ? నిన్నటి శ్లోకాన్ని ఒకసారి గుర్తు చేసుకో. పరమాత్ముడు ఏం చెప్పారు అక్కడ? ఎవరైతే రకరకాల దేవతలు ఏవైతే ఉన్నాయో ఆ దేవతల్ని చూడాలి అనుకున్నా, ఆ లోకాలకి వెళ్ళాలనుకున్నా, ఆ పూజ చేయాలనుకున్నా చేసుకోండి, వెళ్ళండి. అక్కడ కూడా నా రూపమే. కానీ వాళ్ళందరూ భూలోకంకి కిందకి దిగి రావాల్సిందే, ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక రకంగా, ఏదో ఒక స్థితిలో. సో భూలోకంలో దిగి రావాల్సింది. కానీ సదా నాతో ఉండడానికి నాకు మీరు చేయవలసింది ఏంటి అంటే పూజలు, ఆడంబరాలు, డాంబికాలు. అంటే ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం, 100 కమలాలు తెచ్చి లేదా 102 కమలాలు లేదా ఇలా లెక్క పెట్టి కలువ పువ్వులతో పూజ చేస్తేనే లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది, ఆ రోజు మంచిది అని దానికోసం చాలా తాపత్రయపడతారు, పరుగులు పెడుతూ ఉంటారు. కానీ అందులో ఏముంది, ఎవరి కోసం అది చేస్తున్నాము అని గమనిస్తే తెలుస్తుంది. కోరిక తీరడానికి పరమాత్ముని ప్రేమిస్తున్నాం, పూజిస్తున్నాం. సో ఆ కోరిక తీర్చడం వరకే ఆయన బాధ్యత తీసుకుంటారు. కానీ ఎప్పుడైతే నువ్వు పరమాత్ముడికి మనసా వాచ కర్మణ అంకితమయ్యి ఆయనే కావాలి అనుకుంటావో అప్పుడు నువ్వు పత్రం, ఫలం, పుష్పం నువ్వు ఏదైనా ఇవ్వు, నీ దగ్గర ఉన్నది ఏదైనా ఇవ్వు, ఆ క్షణంలో నువ్వు ఏదైనా పెట్టు, అది స్వీకరిస్తాడు. స్వీకరించడమే కాదు, నీ బాధ్యతను ఆయన స్వీకరిస్తాడు.
అర్థమైందా? మీరు కనుక కోరికతో పూజ చేస్తే కోరిక తీరుస్తాడు అంతవరకే. కానీ మీ బాధ్యత కానీ, మీ జీవితం యొక్క లక్ష్యం కానీ, లేదా ఆ జీవితాన్ని ఉద్ధరింపచేసే ఎటువంటి రెస్పాన్సిబిలిటీస్ పరమాత్ముడు తీసుకోడు. ఎందుకని? నీకు అని నేను అని అక్కడ అహంకారం ఉంది, నీ కోరికలు ఉన్నాయి, దాన్ని ఆయన ఎందుకు కాదంటాడు? అనడు. కానీ ఎవరైతే పరిపూర్ణంగా అంకితం చేస్తారో వాళ్ళు నువ్వు ఏం పెట్టినా, అంటే కమలాలు తీసుకొచ్చి, కలువ పువ్వులు తీసుకొచ్చి, లేకపోతే వెండి పువ్వులో బంగారు పువ్వులో తీసుకొచ్చి ఇవన్నీ చేసినా చెయ్యకపోయినా నీ చేతిలో ఏమీ లేదు, మనస్సు అర్పించినా చాలు వచ్చిస్తారు. ఇక్కడ ఇదే చెప్తూ ఉన్నారు. నిర్మలమైన బుద్ధితో నిష్కామ భావంతో పరమ భక్తునిచే సమర్పించబడిన పత్రము కాని, పుష్పము కాని, ఫలము కాని, జలము కాని నేను ప్రత్యక్షముగా ప్రీతితో అంగీకరించెదను. ఎలా అండి ఇది నిజమేనా, అలాగే జరుగుతుందా అని. ద్రౌపది విషయంలో చూడండి, దూర్వాసుల వారు వస్తారు, 100 మంది శిష్యుల్ని తీసుకొస్తారు. వాళ్ళ అడవిలో ఉన్నారు, వాళ్ళ దగ్గర ఏమీ లేదు. అదీగాక వాళ్ళందరూ భోజనం చేసేసారు. సో ఏమి కుండలో ఏమీ లేదు. భీమసేనుడు ఉన్నాడంటే కుండలో ఏం మిగలదని అర్థం కదా. కాబట్టి అక్కడేముంది, ఒక్క ఎంగిలి మెతికే ఉంది. ఆ కుండలో మిగిలింది ఒకటే, అది కూడా వీళ్ళు తినగా మిగిలిన ఒక ఎంగిలి మెతుక. ఇప్పుడు వాళ్ళకి ఆ కష్టం నుండి ఎవరు గట్టెక్కించగలరు అని చెప్పి కృష్ణ పరమాత్ముని కోరుకుంటే ఆయన వచ్చి ఆ ఒక్క అన్నం మెతుకు అంటే ఎంగిలిది మిగిలిపోయినది వీళ్ళు తినగాకుండా పడేసి కడిగేసి దానిలో మిగిలిన ఒక్క అన్నం మెతుకు అది స్వీకరించి వాళ్ళకి రాబోయే కష్టాన్ని ఆపేశారు. ఎందుకని దూర్వాసుల వారి మహాకోపం వచ్చి వీళ్ళని ఏ శాపమైనా ఇవ్వచ్చు, ఏది అయినా చేయొచ్చు. ఎందుకంటే ఆయన వస్తానన్న తర్వాత కాదనడానికి ఎవరి వల్ల కాదు. అటువంటి మహాబాధ్యతని ఎవరు తీసుకున్నారు? కృష్ణ పరమాత్ముడు తీసుకున్నారు. మరి ఆ 100 మందికి ఆహారం ఎవరు అందించుంటారు? వారి ఆకలి ఎవరు తీర్చుంటారు? అర్థమైందా? ఇలాంటి బాధ్యత పరమాత్ముడు తీసుకుంటాడు. ఎప్పుడు? నువ్వు నిస్వార్థమైన మనస్సుని అర్పించినప్పుడు. మరి ద్రౌపది అలా అర్పించిందా అండి అని మీరు ఒకసారి అడగచ్చు. అయితే ఇక్కడ ఒక శాస్త్రీయమైన విషయాన్ని ఈరోజు మీకు చెప్తాను. ఏంటి అంటే, సహజంగా దుశ్శాసుడు అనేవాడు ఉన్నాడు, ద్రౌపది అనే ఒక స్త్రీ ఉంది, వస్త్రాభరణం జరిగింది, ఇది అందరూ చూస్తున్నారు. కానీ ఇందులోని అంతరార్థం ఒకసారి పరీక్షగా ఆలోచిస్తే ఏముంటుంది అంటే, మనిషి ఎప్పుడు కూడా ప్రకృతిలో ఇవి ఉన్నాయి అవి ఉన్నాయి అని చెప్పి ప్రకృతిలో ఏవో పొందడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాడు.
ప్రకృతి ఏం చేస్తుంది? అనేక రంగులు చూపిస్తుంది. మీకు గులాబీ పువ్వు ఒకప్పుడు తెలుసు. ఇప్పుడు ఎన్ని రకాలు వచ్చేసాయండి? మీరు చెప్పండి. ప్రకృతి అనేక రంగులు చూపిస్తుంది. మీరు అడవిలోకి వెళ్ళండి, ఎన్ని రకాల పక్షులు చూసే కొద్దీ ఇంకా చూసే కొద్దీ ఇంకా చూడాలనిపిస్తుంది, వెళ్ళే కొద్దీ ఇంకా వెళ్ళాలనిపిస్తుంది. సో ప్రకృతి అనేక రూపాలలో నిన్ను ఆహ్లాదాన్ని పరుస్తూ ఆ మాయలో ఉంచేస్తుంటుంది. ద్రౌపది వస్త్రాభరణం అంటే ఏంటి అంటే, జీవుడు ఎంతసేపు ఈ ప్రకృతిని ఇంకా పొందుదాం ఇంకా పొందుదాం అని తాపత్రయంతో ఆ ప్రకృతిలో పడేసి పడిపోతూ ఉంటాడు. కానీ ఆ ప్రకృతి ఎవరి ఆధీనంలో ఉంటుందండి? చైతన్య స్వరూపుడైన పరమాత్మని ఆధీనంలో ఉంటుంది. కాబట్టి ఆమె ఎప్పుడు కాన్షియస్ గానే ఉంటుంది. అందుకనే ఆ వస్త్రాభరణం జరగలేదు, కృష్ణ పరమాత్ముడు వచ్చి రక్షించాడు అంటే ఏంటి? ఎప్పుడైతే నీ మనసు ఎప్పుడూ కూడా దైవ చైతన్యం వైపే ఆధారపడి ఉంటుందో, ఈ ప్రకృతిలో ఉన్న అనేక అందాలలో పడి నువ్వు కొట్టుకోకుండా దుశ్శాసనంలాగా ఎంత తిన్నా అది ఈ అహంకారంతో పోకుండా ఉంటావో నిన్ను రక్షిస్తాడు. అప్పుడు నువ్వు ఏం చెయ్యక్కర్లా, చేతులెత్తి హరే కృష్ణ అన్న చాలు. అక్కడ ద్రౌపది ఏం పూజ చేసింది, ఏం వరం అదేంటి, ఏం జపం చేసింది, లేదా ఏం మంత్రాలు చదివింది చెప్పండి? కేవలం ఒక్కటే అంది, కృష్ణ నువ్వే సర్వంలోనూ ఉన్నావు, నీవే నాకు రక్ష, నన్ను కాపాడే బాధ్యత నీదే అని చేతులెత్తి శరణాగతి చేసింది. అలా శరణాగతి చేసిన మనస్సు ఎప్పుడు పరమాత్మని యొక్క ఆధీనంలోనే ఉంటుంది. అంటే ఎప్పుడు పరమాత్మని యొక్క ఆధీనంలోనే ఉంటుంది కాబట్టి ఆ మనస్సు ఎప్పుడు కూడా పరమాత్మని యొక్క కృపతో అన్ని పొందడం జరుగుతుంది. ఎప్పటికప్పుడు నిన్ను రక్షించడం జరుగుతుంది. ఎందుకని నువ్వు సహజంగానే ఈ ప్రకృతిలో ఉన్నావు. మనస్సు ప్రకృతిలాగా రకరకాల రూపాలను మారుస్తూ ఉంటుంది. ఏ రూపము మార్చినా సరే నీ మనస్సు పరమాత్ముడికి అప్పచెప్పినప్పుడు నువ్వు ఎక్కడున్నా, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా, ఏం జరిగినా ఆయన వచ్చి కాపాడడం జరుగుతుంది. కాబట్టి మనిషి ఎప్పుడు ఏయో కావాలి, ఈ రకమైన పూజ చేస్తే ఇలా ఫలితం అంట, ఇన్ని రకాలుగా వాయినాలు ఇస్తే ఫలితం అంట అని చెప్పి వీటి చేసే విధానంలో అసలైన ప్రేమను మర్చిపోతాడు. పరమాత్ముడికి కావాల్సింది ప్రేమ. ఎందుకని అంటే మీరు అనుభవించేదంతా ఆయనదే. ఈరోజు మీరు చెప్పుకుంటున్నారే మా ఇల్లు అన్నది, అది ఆయనదే. ఈ ప్రపంచం ఆయనదే. ఈ అండపిండ బ్రహ్మాండాలు ఆయనదే. ఆయన కానిది ఏది చెప్పండి?
మీరు అని మీరు సంపాదించుకునేది ఏదైతే అనుందో, నాది అని నీ భావం ఏదైతే ఉందో అది నీకు ఇవ్వబడినది. నీపై కృప చూపించబడినది. అంతే. ఆ వాళ్ళది వాళ్ళకి ఇవ్వడం ఏంటండి? పరమాత్ముడిది నువ్వు పరమాత్ముడికి ఎంత ఇవ్వగలుగుతావు? కనుక ఆయనకి ఏం కావాలి? ప్రేమ. ఆ ప్రేమతో నువ్వు ఏది చేసినా ఆయన స్వీకరిస్తాడు. ఇక్కడ ఎంతో మంది ఇప్పుడు శబరి కథ చెప్పుకుంటాం. శబరి యశోద, శబరి కాదు సారీ, వకుల మాత యశోద. శబరి కూడా ఇలానే అంతకుముందు జన్మలో, కానీ ఆమె కేవలం రాముడి కోసమే వచ్చింది. అంటే ఒక్కొక్క జీవుడు ఒక్కొక్క ప్రయాణం చేస్తూ వస్తాడు. ఆ ప్రయాణంలో చివరాఖరికి చేరవలసింది భగవంతుడిని. వకులమాతను చూసుకోండి, ఆమె అనుభవించింది ఏమన్నా ఉందా యశోదలాగా? కృష్ణ పరమాత్ముడిని చంకనెక్కుని ఆడించింది. ఆమె దగ్గర ధనం లేదా? ఆమె రాణి కాదా? ఆమె ఏమి అనుభవించలా? కానీ వకుళమాత జీవితాన్ని చూసారనుకోండి, అందరూ ఏమంటారు? ఈమె జీవితం ఏముంది అంటారు. కానీ ఆ వకుళనే ఒకప్పుడు యశోద అని గ్రహించినప్పుడు, అంటే జీవుడు ప్రయాణంలో అన్ని అనుభవించే ఉంటాడు. ఈ జన్మలో వేరొకళ్ళు అనుభవిస్తూ ఉంటారు. ఈ జన్మలో నువ్వు నేర్చుకోవడానికి వేరొకటి తీసుకుని వస్తావు నీ కోరిక ప్రకారం భూమి మీద. అందుకని ఈ వ్యత్యాసాలు ఇవి ఏమీ ఆలోచించకుండా మనస్ఫూర్తిగా పరమాత్మని యందు శ్రద్ధ పెట్టాలి. ఇలా చెప్పుకోవాలంటే కుచేలుడు ఉన్నాడు, అవునా? ప్రహ్లాదుడు ఉన్నాడు. ప్రహ్లాదుడు ఏం పూజ చేశాడండి? ధ్రువుడున్నాడు, రంతిదేవుడున్నాడు. భాగవతంలో చెప్తూ ఉంటారు, ఆయన రాజు, ఆయనకి దానము అందరికీ ఎవరైనా బాధపడితే చూడలేడు. ఎందుకని? అందరిలో పరమాత్మని చూస్తూ ఉంటాడు ఆయన. కాబట్టి ఎవ్వరు బాధపడినా ఇచ్చేస్తూ ఉంటాడు. అలా తన రాజ్యం మొత్తం ఇచ్చేస్తాడు. అయినా ఆయనే రాజుగా ఉంటుంటాడు. ఒక ఎలాంటి పొజిషన్ వచ్చేస్తుంది అంటే మనం చూడండి, ఆయన దానం చేసి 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 ఆయన అలా కుటుంబం 48 రోజులు ఆహారం లేకుండా ఉండే స్థితి వస్తుంది. 48 రోజులు ఆహారం లేకుండా ఒక కుటుంబం ఎలా బతుకుతుంది అంటే వాళ్ళ లోపల ఏం జరుగుతుంది, ఎలా బతకగలుగుతారు? 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు బతుకుతారు. కానీ వాళ్ళని బతికించింది ఎవరు? అది రంతిదేవుడు భావన చేస్తాడు. నన్ను బతికిస్తున్నావు, ఆకలి నీళ్లు లేకపోతే చచ్చిపోవాలి. అలా కాకుండా ఈ శరీరాన్ని ఇలా రక్షిస్తున్నావు, ఈ శరీరాన్ని ఇలా ఉంచుతున్నావు అంటే నీవే ఉంచు, నేను చేయగలిగింది ఏముంది అని అలానే ఉంటాడు. 49వ రోజు అనుకోకుండా ఆయనకి ఒక పాయసం అన్నీ వస్తాయి. ఆయన ఇక భోజనం కుటుంబం మొత్తం కూర్చొని తినడానికి కూర్చుంటారు. కూర్చున్నప్పుడు ఒక బ్రాహ్మణుడు వస్తాడు.
అతిథి దేవోభవ అందరిలోనూ పరమాత్మని చూస్తున్నారు కదా! భార్య బిడ్డలకు పెట్టేగా ఈయనకి మిగిలింది తీసుకొస్తున్నాడు. ఆయనకి మిగిలిన దాంట్లో మరి పిల్లలకి ఆకలిగా ఉంది. వాళ్ళు ఆయనకి మిగిలిన దాంట్లో ఆ బ్రాహ్మణునికి పెట్టిస్తాడు. పెట్టేసి ఇంక కొంచెం మిగులుతుంది. తినడానికి కూర్చుంటాడు. ఈలోపు ఒక చండాలుడు వచ్చి నాకు ఆకలిస్తోంది అంటాడు. సరే ఆయనకి పెట్టేస్తాడు. ఇక మిగిలింది ఈలోపు ఇంకొంచెం ఉంటుంది. ఈలోపు ఒక అతను కుక్కని తీసుకుని నా కుక్కలకి నాకు ఆకలిగా ఉంది. నేను ప్రాణం పోయేటట్టుంది. నాకు ఏమన్నా అన్నం పెట్టు. ఆ మిగిలిన అన్నం అంతా పెట్టేస్తాడు. ఇంకా ఏం మిగిలాయి ఆయన దగ్గర? ఆ గ్లాస్‌లో నీరు మాత్రమే మిగిలాయి. వాళ్ళకి నీరు కూడా దొరకని స్థితి ఏర్పడిపోయింది. సరే ఇక ప్రాణం పోతోందని అలాగా భార్య, పిల్లలందరూ చూస్తూ ఉంటారు. ఆ గ్లాస్ నీళ్లు తాగుతూ ఉంటే ఒక అతను వస్తాడు. అయ్యా నాకు బతకాలనుంది, దాహం వేస్తుంది, ఒక్క గుక్కెడు నీళ్లు ఇవ్వండి అంటాడు. ఇప్పుడు ఆయన తాగాలా? ఇవ్వాలా? ఆయనలో కూడా పరమాత్ముడినే చూస్తాడు. సరే మనం ఏం చేస్తాం పరమాత్ముడే అనుకుని ఆ నీరు కూడా అతనికే ఇచ్చేస్తాడు. ఫలాపేక్ష లేకుండా సర్వత్రా పరమాత్ముని చూసి ప్రేమతో ఇవ్వగలగడం చాలా గొప్ప విషయం. అలా ఇచ్చిన తర్వాత రంతిదేవుడికి అనంతమైన సిరి సంపదలతో మళ్ళీ పరమాత్ముడు అనుగ్రహంతో జీవిస్తూ ఉంటాడు. ఇది వినంగానే చాలా మంది లాజికల్ గా ఏం మెంటలా, ఏమన్నా ఆ మాత్రం తెలీదా, వాళ్ళని వాళ్ళు రక్షించుకోకుండా పిచ్చి వాళ్ళలా అలా బతకడం ఏంటి, రాజు అయినప్పుడు ఆయనకి సంపద ఉంచుకోవాలని తెలీదా, ఉండి తర్వాత దానం చేయాలి కానీ ఎందుకు దానం చేస్తారు అని అడుగుతారు. లోకారీత్యా ఉన్న ప్రశ్న ఇదే. వీళ్ళు పిచ్చి వాళ్ళని, అమాయకులని, తెలియని వాళ్ళని, అందుకే ఇలాంటి దీనస్థితిలో ఉంటున్నారని అనుకుంటారు. కానీ వీళ్ళేమనుకుంటారు, ఇవంతా పరమాత్ముడు ఇచ్చినదే, ఆయనదే కదా, ఆయన ఎప్పటికైనా ఆయనే చూసుకోవాలి కదా, మనం ఏమి చేసేది ఏముంటుంది, ఎవరి కర్మఫలాన్ని బట్టి వాళ్ళు అనుభవిస్తూ ఉంటారు అని చెప్పి వాళ్ళు నిరంతరం ప్రతి విషయంలోనూ పరమాత్ముని చూస్తూ ఉంటారు. ఎంత వ్యత్యాసం ఉంది భావస్థితిలో. అందుకని రంతిదేవుణ్ణి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు స్వయంగా వచ్చి కరుణించారు అని చెప్తూ ఉంటారు. అంటే ఇప్పుడు ఇవన్నీ విన్న తర్వాత పరమాత్ముడు మన నుండి ఆశించేది ఏముంది చెప్పండి? ఇప్పుడు ఏమీ లేదు. దీపం పెడితే మీ ఇంట్లో వెలుగు నీకు చక్కగా ఉంటుంది. అది నెయ్యి దీపం పెట్టావు అంటే ఆ స్మెల్ ఇంట్లో మీకు చాలా ఉపయోగపడుతుంది. నువ్వు దీపం పెట్టకపోతే దేవుడు చూడలేడా? లేదు. నీతో ఈ పనులన్నీ చేస్తూ నీకు ఉపయోగపడేలా చేస్తున్నాడే తను. దీనిలో అత్యాశకు, కోరికలకు పోయి అనవసరమైన ఆడంబరాలు, అనవసరమైన ఆలోచనల్లో పెట్టుకొని ఇవి చేస్తున్నాం అవి చేస్తున్నాం అని పోవడం తప్ప, మనసు పెట్టి పరమాత్మని ప్రేమించి ఒక్కసారి రామ అన్నా చాలట.
ఆ ఒక్కసారి నిజముగా ప్రేమతో రామ అని పిలిచినందుకు నీ కష్టం ఉన్నప్పుడు కిందకు దిగి వస్తాడు. నమ్మకం ఉంచండి పరమాత్ముడి. మీ జీవితంలో మంచి జరిగినా చెడు జరిగినా పరమాత్ముడి యొక్క అనుగ్రహంతోనే జరిగింది అనుకుని కనుక మీరు నడుస్తూ వెళ్తే ఆ కష్టాలు మీరు ఎంత దూరమైనా సరే ఏమి అయినా సరే మిమ్మల్ని చెలింపచేయని ఒక నిశ్చలమైన బుద్ధితో కనుక మీరు ప్రయాణం చేయగలిగితే చివరాఖరికి అనంత విశ్వస్వరూపుడైన పరమాత్మని పొందడం అనేది సాధ్యమవుతుంది. కానీ మనిషి ఏం చేస్తాడు? కొద్దిపాటి కష్టం రాగానే దేవుడు ఉన్నాడా అని ప్రశ్న వేస్తాడు. కొద్దిపాటి సుఖం రాగానే నాకన్నా గొప్పవాడు లేడు అంటాడు. కాస్త తెలివితేటలు ఉంటే నాకన్నా గొప్పగా తెలివైన వాడు లేడు అంటాడు. కానీ ఇవన్నిటికీ మూలమైన ఆధారమైన పరమాత్మని మర్చిపోతాడు. ఆ ఆధారాన్ని మర్చిపోకుండా ఉండడానికి ప్రేమ అనే దాన్ని సృష్టించి భూమి మీద నిలిపాడు పరమాత్ముడు. అది తెలియచేయడానికి. సో కాబట్టి మీరు ఎవరికి ఎంతన్నా ఇవ్వండి, ఏమైనా చేయండి, ప్రేమగా పెట్టిన రోజు ఆ ప్రేమ ఎప్పటికీ మరువలేరు. కాబట్టి అటువంటి స్వచ్ఛమైన నిస్వార్థమైన ప్రేమతత్వంలో కనుక జీవించడం అనేది నీవు పరమాత్మని పొందడానికి అతి సులువైన మార్గం. అంతే, ఇంకింతకు మించి వేరొక మార్గమే లేదు. భక్తితో ప్రేమతో పరమాత్మని చేరుకోవడమే. లేదా నువ్వు బాగా తపస్సు చేసావు, తపస్సు ఫలితం ఇస్తారు అంతే, కానీ పరమాత్మని పొందలేవు. అర్థమైందా? నువ్వు పిలిచి పూజ చేసి ఆహ్వానించావు, వస్తారు, భోజనం చేసి అతిథిలా ఉండి వెళ్ళిపోతారు. కానీ శాశ్వతంగా ఆయన్ని నువ్వు పొందలేవు. నీ కోరికలకి నువ్వు రాజు అవ్వాలనుకుంటావు, ఒక జన్మలో నువ్వు రాజుగా పుడతావు, కానీ ఎన్నడూ పరమాత్మని యొక్క సన్నిధి చేరుకోలేవు. నేనే పరమాత్ముణ్ణి అని అనుకున్నారనుకోండి, హరే కృష్ణ, ఆ చైతన్యంతో ఉండగలిగే స్థితి ఉంటే మీరు అందరినీ పోషించాలి కదా. ఒక కుటుంబాన్నే పోషించలేని వాళ్ళు ఈ ప్రపంచాన్ని ఎలా పోషించగలుగుతారు? పరమాత్మ అంశ మాత్రమే. ఇది గ్రహించిన వాడే గొప్పవాడు. పరమాత్ముడే సర్వము ఇస్తున్నాడు అని గ్రహించిన వాడు నిజమైన సాధకుడు. ఇచ్చినది ప్రతిఫలముగా పరమాత్ముని యొక్క ప్రసాదంగా భావన చేసి స్వీకరించిన వాడు విశుద్ధ భక్తి కలిగిన వాడు. కోరికలే లేక పరమాత్ముడే కోరికగా జీవించేవాడు పరమాత్మని చేరుకోగలుగుతాడు.
ఇలా కనుక ప్రేమతో మనం ఏది చేసినా అది ఎదుటివారి హృదయంలో ఉన్న పరమాత్మనికే చేరుతుంది. అంటే ప్రతి ఒక్కరిలో పరమాత్ముడు ఉన్నాడు. అంటే ఎదుటివారు ఎలా ఉన్నా ఏం చేసినా దైవాన్ని నమ్మండి. గుడ్డిగా నమ్మేయకండి. దీనికి ఆ మాత్రం విలువ లేదా అంటే మీరు బాగా గుర్తుపెట్టుకోండి. మీరు దైవాన్ని నమ్మి నిస్వార్థంగా నిష్కామ భావంతో నిర్మలమైన బుద్ధితో కనుక ప్రయాణం చేస్తే నీకు సమకూరాల్సినవన్నీ సమకూరుతాయి. నువ్వేమి ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు ప్లాన్ చేసుకుంటున్నావో అప్పుడు నీకు బాధ్యత ఇవ్వబడుతుంది. కాబట్టి ప్రేమని ఆధారం చేసుకుని పరమాత్ముడు ఉన్నాడు అనే నమ్మకంతో జీవితంలో నిశ్చలమైన మనసుతో జీవించడాన్ని సాధన చేయమని ఇక్కడ పరమాత్ముడు చెప్తున్నాడు. కాబట్టి ఏ పూజ చేయమన్నాడు? ఏ దీపం పెట్టమన్నాడు? ఏ కొబ్బరికాయ కొట్టమన్నాడు? ఏ వ్రతం చేయమన్నాడు? ఒక్కటే చేయమన్నాడు. నీలో ఉన్న అరిషడ్ వర్గాలు, కర్మేంద్రియాల్ని, జ్ఞానేంద్రియాల్ని, హృదయాన్ని, సర్వాన్ని పరమాత్మ చైతన్యం అమృత తుల్యమైన ప్రేమతో ఏకం చేయమన్నాడు. ఇది కదా నిజమైన సాధన. అప్పుడు మాత్రమే పరమాత్ముడు దక్కుతాడు. మిగతావన్నీ మీ కోరికలు తీరేవే తప్ప పరమాత్మ చెంతకి చేరుకోలేము. అంటే ఆ స్థితిని నువ్వు అనుభవించలేవు. శాశ్వతంగా ఉండే స్థితి అది గ్రహించాలి. రేపేం చెప్తున్నారో రేపటి శ్లోకంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వ కుటుంబానాం సుఖినో భవంతు. కృష్ణార్పణం. హరే కృష్ణ.